తప్పు చేసిన వాళ్ళు నాయకులైనా అధికారులైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు ఆయన తోడపల్లిగూడులో పర్యటించారు ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా తప్పు చేసి తప్పించుకోవాలంటే కుదిరే పని కాదని అధికారంలోకి వచ్చిన వెంటనే వీరి సంగతి తేలుస్తామన్నారు దక్కలవారిపాలెం గ్రామానికి సంబంధించి మీదురు సేనయ్య కుటుంబం పాపం అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి ఇల్లు నిర్మించుకుంటే ఆ ఇల్లు కూల్చి వేయడానికి అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ మనసు ఎలా వచ్చిందో అర్థం కానటువంటి పరిస్థితి సాధారణంగా చూడడానికి వచ్చినటువంటి మాకే ఆ ఇంటిని చూస్తే కళ్ళంబడి నీళ్ళు వచ్చేటువంటి దుస్థితి కష్టపడి పేదవాడు ఒక పూట తిని ఒక పూట పస్తులుండి మిగిల్చుకుని ఎన్నో సంవత్సరాలుగా రూపాయి రూపాయి కూడబెట్టుకుని కట్టినటువంటి ఇంటిని ఒక నిమిషంలో అధికారులు పోలీసులు వాళ్ళని ఎక్కడ కథలు లేకుండా నిర్బంధించి దాన్ని ప్రొక్కులను తీసుకొచ్చి దారుణంగా కూల్చివేయడం జరిగింది ఏ రోజైనా ఈ జిల్లాలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకున్నటువంటి సంఘటనలు లేవు అధికారులు ఈ రోజు మేము వచ్చి పరిశీలించినటువంటి దాని ప్రకారం ఏదైతే పొలము వాళ్ళకి సంబంధించినటువంటి పట్టాభూమి ఉందో సర్వే చేసినప్పుడేమో పట్టాభూమిగా చూపించి నోటీస్ ఏమో ఇది గ్రామ కంఠం అని చెప్పి చెప్పి ఇచ్చాడు గ్రామ కంఠాలు ఏదైతే ప్రజలకు సంబంధించి గ్రామస్తులకు సంబంధించి వాళ్ళ స్వాధీనంలో ఆధీనంలో ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేయమని ఆర్డర్లు ఉన్నాయి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే రెండు వేల పదిహేను లో జీవో ఇచ్చాడు వాటిని ఆ ఇంటి ఓనర్లు రిజిస్టర్ చేసుకునేటువంటి అవకాశం కూడా రెండు వేల పదిహేనులోనే లోనే కల్పించడం జరిగింది కాబట్టి గ్రామ కంఠాల మీద ఎవరైతే గ్రామస్తులు అనుభవిస్తారో అవి ఏదన్నా ప్రైవేట్ కి సంబంధించినటువంటివో పబ్లిక్ సంబంధించినటువంటి వాటికి ఉపయోగించుకోవడానికి తప్ప మిగిలినటువంటి గ్రామ కంఠానికి సంబంధించినటువంటి భూముల్లో సంపూర్ణమైనటువంటి హక్కులు అక్కడ ఆ అక్కడెవరైతే స్వాధీనంలో ఉంటాడో అతను యాజమాన్యం హక్కులు కలిగి ఉంటాడు ఇవన్నీ పక్కన పెట్టి దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు పాటించకుండా ఒక నోటీసు నీ దగ్గర ఏమి రికార్డు ఉందో తెమ్మన్నాడు ఆ తర్వాత రెండో నోటీసు నీ ఇచ్చినటువంటి దాని ప్రకారం మేము సంతృప్తి చెందలేదు కాబట్టి మీ దగ్గర ఉన్న మిగతా నోటీసులు ఏదన్నా ఇవ్వకపోతే మేము ఇన్ని రోజుల లోపల దానిని డెమాలిష్ చేస్తామని పదిహేను రోజులు టైం ఇస్తారు ఆ తర్వాత మరలా ఫైనల్ నోటీస్ ఇస్తారు మీకు సంబంధించినటువంటిది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోయినా ముందేమో అర్జీ ఇచ్చారు మీ దగ్గర ఉండే వివరాలు తెమ్మని ఒక నోటీస్ ఇచ్చారు రెండవదే ఫైనల్ నోటీస్ ఇచ్చారు అంటే ఆతృత ఏమిటంటే దానిని తొలగించాలనేటువంటి లక్ష్యంతో రికార్డ్స్ మ్యానిపులేట్ చేసి ఈరోజు ఆ పంచాయతీ కార్యదర్శి దీనికి పూనుకున్నాడు బహుశా పంచాయతీ కార్యదర్శి రిటైర్డ్ అయిపోవచ్చు కానీ పంచాయతీ కార్యదర్శి బ్రతికైతే ఉంటాడు కదా రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం ఉంటాడు కదా ఆ రెండున్నర సంవత్సరాల తర్వాత ఆ పంచాయతీ కార్యదర్శి రోజు ఆ ఖాతాగా ఇచ్చాడో అతని పరిస్థితి ఏంది ఎక్కడుంటాడు ఏం చేయగలడు కాబట్టి నేను ఆ కుటుంబానికి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చా జగన్ అన్న ప్రభుత్వం రాగానే ఎవరైతే కూల్చివేతలో పాత్రదారులు ఉన్నారో పోలీసులతో సహా అందరి మీద విచారణ జరిపించి వాళ్ళ దగ్గరే ఆ డబ్బులు వసూలు చేయించి వాళ్ళ గిళ్లు కట్టించడమా లేని పక్షంలో ప్రభుత్వం ద్వారా ఇల్లు కట్టించడమా ఎవరైతే పాపం దళితులు ఈ డక్కల వారి పాలనలో ఈరోజు ఇళ్లు కోల్పోయారో వాళ్ళకి తిరిగి ఇల్లు నిర్మించి ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా కాబట్టి ఈరోజు సోమిరెడ్డి నిద్ర లేస్తే దళితుల మీద సంబంధించి ఎవరన్నా వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళ మీద దాడులు చేయడం ఎవరన్నా మాట్లాడితే గిరిజనులు గొంతుకులు కుత్తుకులు పారేయడం ఎవరన్నా అడిగితే ఇప్పుడు కూడా ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు చూడలేదు కారణం ఏమిటంటే మీ అవినీతిని ఎవరన్నా ప్రశ్నిస్తే మీకు సంబంధించినటువంటి అభివృద్ధిని గురించి ప్రశ్నిస్తే మీ హ్యామ్ లో ఏం అభివృద్ధి జరిగిందని ప్రశ్నిస్తే దాని మీద మీరు కక్ష సాధింపులకు పాల్పడడం ఏ రోజైనా దేవాలయ భూముల దగ్గర నుంచి దానిని అమ్ముకుంట్రీ ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి భూముల్లో చెట్లు ఉంటే వాటిని నరికేస్త్రి టేకు చెట్లు ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి పొదలకూరు మండలంలో ఉంటే అక్కడ ఉన్నటువంటి టేకు చెట్లు నరికి వేయడం జరిగింది పాప నెల్లూరు వాసులకు సంబంధించి అంటే భయపడుతున్నారు ఎవడన్నా ఆస్తులు కొనాలన్నా సర్వేపల్లికి సంబంధించి రాజకీయంగా మిమ్మల్ని ప్రశ్నించినా రాజకీయంగా మిమ్మల్ని వ్యతిరేకించినా వాళ్ళు ఇళ్ళు కోల్చేస్తున్నారు మిమ్మల్ని విమర్శిస్తే వాళ్ళు గొంతులు కోస్తారు ఎప్పుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా ఉన్నాం అధికార పార్టీల శాసనసభ్యులుగా ఉన్నాం ప్రభుత్వ రంగ సంస్థలు అనేటువంటి జన్కోల మీద దాడులు చేసినటువంటి సందర్భాలు ఏ రోజైనా జరిగాయా ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థ మీరు ప్రభుత్వంలో ఉండి మీ రాణి మీద ఈ రోజు దాడి చేశారు బూడు ఎత్తుకుపోయేటువంటి బంకర్లు దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలుగా బంకర్లు తీసుకెళ్తుంటే ఆ బంకర్ల దగ్గర మూడు వందల రూపాయలు లెక్కన వసూలు చేసి దారి దోపిడి డెకాయటి రాబరీ అంటాం మనం మామూలుగా దారిలో అడ్డుగిచ్చి కొట్టడం అనేటువంటిది అలాంటిది అదేవిధంగా పంటపాదానికి సంబంధించినటువంటి పామాయిల్ ఫ్యాక్టరీలో యూనియన్ ను స్థానికులకి ట్యాంక్ వ్యాపారులకు నష్టం జరగకుండా పెట్టుకుంటే దాని లాభాయ వనరు లాభాలకు సంబంధించినటువంటి వనరుగా ఆదాయ వనరుగా మార్చుకొని ఈరోజు లక్షలాది రూపాయలు తింటున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఈ సర్వేపల్లి నియోజకవర్గం అవినీతిలో తప్ప అభివృద్ధి అనేటువంటిది లేకుండా అరాచకాలు అవినీతి తప్ప అభివృద్ధి అనేటువంటిది కనిపించటం లేదు ఈరోజు ఒక పక్కేమో గిరిజనులంటే ప్రాణం అంటేనే ఆ ప్రశ్నించినటువంటి గిరిజనులు గొంతులు కోసేటువంటి మీరు దళితులు అంటే మాకు చాలా అభిప్రాయం ఉంది అభిమానం ఉందని చెప్తూనే ఆ దళితులు మిమ్మల్ని వ్యతిరేకిస్తే వాళ్ళు ఇళ్ళు కోల్గొట్టేటువంటి పరిస్థితికి వచ్చేటువంటి మీరు ఆ కుటుంబ గోడ ఏదైతే ఉందో ఈరోజు మీరు గడిచి బతికిందని అనుకుంటున్నారేమో ఈ సమాజంలో ఎవరం గడిచి బతకం రేపు అనేటువంటిది ఒకటి ఉంది అనేటువంటిది ప్రతి మనిషి గుర్తు పెట్టుకోవాలి కాబట్టి ఈ అధికారులు ఎవరైతే విచ్చలవిడిగా ప్రవర్తించారో వాళ్ళకి రేపటి రోజు గుర్తుండేటువంటి విధంగా జీవిత కాలం అయ్యో మనం డెక్కిల వారి పాలనకు పోయి ఆ మీదు సీనయ్య ఇంటిని తాకిన దానికి ఇంత క్షోభ అనుభవించాల్సి అని మీరు జీవిత కాలం బాధపడే విధంగా రాబోయేటువంటి రోజుల్లో మీ మీద చర్యలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గమనించండి గుర్తించండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా సరే ఆ కుటుంబాన్ని పలకరించి న్యాయ పోరాటం చేస్తాం ఎవరైతే దీంట్లో భాగస్వాములు ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరినీ భాగస్వాములు చేసే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వమని చెప్తాం ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం ఇస్తే సరే ఉంది లేకపోతే ప్రభుత్వం మారిన వెంటనే దీని మీద మరలా పునర్విచారాన్ని జరిపించి ఆ కుటుంబానికి న్యాయం జరిగేటువంటి విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అన్ని విధాలు అండగా నిలుస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎవరికన్నా అడ్డం ఉందా ఎవరికన్నా ఇబ్బందులు ఉందా పని ఎవరున్నాయో అర్ధంగా రోడ్డుకి ఉన్న గట్లాడ రోడ్డుకు దూరంగా ఉన్నటువంటిది పట్టాపొలము దానికి సంబంధించి వాళ్ళ దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి మీరు చూపించినటువంటి దాంట్లో స్కెచ్ ఒక సర్వే నెంబర్ లో చూపించి భూమి ఒక సర్వే నెంబర్ లో ఉందని చెప్పి దళితులను మోసగించి వాళ్ళ మీద దాడులు చేయడం అనేటువంటిది దారుణమైనటువంటి పరిస్థితి కాబట్టి రేపు న్యాయస్థానంలో ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వస్తాయి వీటిలన్నిటిని ఎదుర్కొంటారు కాబట్టి ముందు రాబోయేటువంటి రోజుల్లో మీరు ఆ ఇల్లు తాకిన దానికి ఆ చేసినటువంటి పాపం మీ పాలిట శాపంగా పరిణమిస్తుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా ఇంకొకసారి తెలియజేస్తుంది